హలో అందరికీ, welcome back to my YouTube channel Sravani Siddam Vlogs. ఈ రోజు అయితే నేను మా కాలనీలో ఆషాఢ బోనాలు ఎలా చేసుకున్నారో ఈ వ్లాగ్ లో అయితే చూపిస్తా. ఈ వ్లాగ్ పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. మా మమ్మీ అయితే ఆ రోజు పొద్దున్నే లేచి దేవునికి అయితే దీపం పెట్టేసి నైవేద్యం అయితే వండేస్తుంది. నైవేద్యంతో పాటు పొద్దున్నే లేసింది కాబట్టి కొంచెం టీ కూడా పెట్టుకుంటుంది. ఆల్రెడీ దేవుని బోనాల కోసమని ఇక్కడ నైవేద్యం అయితే చక్కెరన్నం ఇంకా పసుపన్నం అయితే వండేసి పక్కన పెట్టుకుంది. ఎందుకంటే ఇవి ఆ వండేసి పక్కన పెట్టుకుంటే మనమైతే కుండని అలంకరించుకోవచ్చని. నేనైతే రెడ్ కోన్ అయితే గోరింటాకుగా పెట్టుకున్నా ఆ రోజు. అలాగే ఇక్కడ పోచమ్మ తల్లికి కావాల్సిన సామాన్లన్నీ ఆల్రెడీ ఒక పక్కన పెట్టేసుకుంది. నైవేద్యం కోసం అయితే ఆకులు, దేవుని కోసం ఓడిబియ్యము, గాజులు, పూలు, అలాగే కుంకుమ పసుపు అన్ని రెడీ చేసి ఒక గిన్నెలో అయితే పెట్టింది. ఇంకా దేవుని కోసం అయితే ముందు రోజే వెళ్ళి మేమైతే గ్రీన్ బ్యాంగిల్స్ తీసుకున్నాము అమ్మవారికి వేయడం కోసము. అలాగే అన్ని అక్కడ ప్రసాదంగా ఇవ్వడం కోసం బోల్పాలాలు, ఇక్కడైతే 2 చిలుకలు తీసుకుంది మా మమ్మీ. అక్కడ పోచమ్మ తల్లికి చిలుకలు అంటే చాలా ఇష్టం, కడతారని తెలిసి చిలుకలు అయితే తీసుకుంది. అక్కడ దేవుని దగ్గర కొట్టడం కోసం అయితే మా మమ్మీ అయితే 5 కొబ్బరికాయలు తీసుకుంది. నెక్స్ట్ అయితే నేను కుండ డెకరేషన్ స్టార్ట్ చేయడం అయితే ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసా. ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకైతే చాలా భయం అయింది. కాకపోతే ఫస్ట్ కుండకైతే మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి, ఈవెన్గా అప్లై చేసుకోవాలి కుండ మొత్తం. మనం ఆయిల్ ఎంత బాగా అప్లై చేసుకుంటే పసుపు అనేది ఆ కుండకి అంత బాగా పట్టుకుంటుంది. అలాగే చాలాసేపు మనం వేసిన అమ్మవారి అలంకరణ అయితే అలాగే ఉంటుంది. నేనైతే ఇక్కడ చిన్న కుండ తీసుకున్నా. చిన్న కుండ తీసుకుంటే మనం వేసే అమ్మవారి మొహం అయితే నీట్గా చాలా సింపుల్గా కనిపిస్తుంది. ఇక్కడైతే నేను ఒక పెద్ద జల్లెడ తీసుకున్నాను. మనము జ్యూస్ వడబోసే జల్లెడ అయితే తీసుకున్నాను. దీంతో పసుపు అనేది ఆ కుండ పైన పోసుకోవడానికి మనం అయితే ఈజీగా ఉంటుంది. కొంచెం చిన్నది తీసుకుంటే చాలా టైం పడుతుంది. అలాగే ఈవెన్గా కూడా పసుపు అనేది కుండ పైన అప్లై కాదు. ఇలా జస్ట్ మనం చిన్నగా షేక్ చేసుకుంటూ పసుపు అయితే మొత్తం అప్లై చేసుకోవాలి. నేను మళ్ళీ ప్యాచెస్ లా ఉన్న దగ్గర సెకండ్ టైం అయితే అప్లై చేస్తున్నాను. అలాగే బార్డర్ కూడా వేసుకుంటున్నాను.
కింద పేపర్ వేసుకొని ఇలా చేసుకుంటే ఆ పసుపునైతే మళ్ళీ మనం డెకరేషన్ కోసం అయితే రీయూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 4 to 5 ear buds అయితే యూజ్ చేస్తున్నాను. వాటితో మనం అమ్మవారి కళ్ళు, ముక్కు, అలాగే ముక్కర డ్రా చేసుకోవచ్చు. ఫస్ట్ మనకు కావాల్సిన డిజైన్ అయితే డ్రా చేయాలి లైట్గా. ఇక్కడ నేనైతే ఐబ్రోస్ ఇంకా బొట్టు అయితే పెట్టేసిన అమ్మవారికి. డిజైన్ అనేది ఎలా వస్తుందని నేనైతే చాలా టెన్షన్ పడుతున్నా, కానీ ఫస్ట్ టైం కాబట్టి బాగానే ట్రై చేసా. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి మంచి డిజైన్స్ వేయాలి అనే బోనాన్ని బాగా డెకరేషన్ చేయాలని అనుకుంటున్నాను. ఈసారి అయితే సింపుల్గా నేనైతే డ్రా చేసి కుంకుమతో అయితే డిజైన్ పెట్టేసిన.
Where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only forest holds.
మనం ఇక్కడ every time ear bud అనేది చేంజ్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే దానికి పసుపు అప్లై అవుతుంది కాబట్టి మనకి నెక్స్ట్ design అనేది సరిగ్గా రాదు.
Moonlight spills the velvet dark,
ఇక్కడైతే ఆల్మోస్ట్ హాఫ్ డిజైన్ అయితే డ్రా చేయడం అయిపోయింది.
etching patterns leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
నాకు ముక్కు డ్రా చేసే దగ్గర కొంచెం కష్టమైంది, ఆ ముక్కు అనేది స్ట్రైట్ గా రాలేదు.
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon.
కానీ పర్లేదు, next time చాలా బాగా ట్రై చేస్తా.
Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
ఈసారి అయితే అంత టైం లేదు ప్రిపేర్ అవ్వడానికి. మా కాలనీలో సడన్గా ఇలా చేస్తున్నామని తెలిసింది మాకైతే.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down.
so ఇంకా నాకు తోచిన డిజైన్ అయితే వేసేసి ఈసారి బోనాలు అయితే చేసినాం.
Their songs entwine
next ఇక్కడ లిప్స్ అయితే డ్రా చేస్తున్నాను. నేను లిప్స్ డ్రా చేసేటప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఈ డిజైన్ అనేది ఇంకా చిన్నగా ఇంకొంచెం పైకి చేస్తే అమ్మవారి మొహం అనేది పైననే వచ్చేది అని అర్థమైంది.
on the forest floor,
so next time ఇంకా కళ్ళు అవన్నీ చిన్న చిన్నవి వేద్దామని అనుకుంటున్నాను.
through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude I am found.
ఇక్కడైతే చూపిస్తున్నాను నా ఓవరాల్ డిజైన్ వేసినాకనైతే కుండకైతే ఇలా ఉంది.
Your tune, caught in the rhythm of the stars and the
నాకైతే చాలా సంతోషం అనిపించింది, ఫస్ట్ టైం అయినా బాగానే ట్రై చేసా అనిపించింది.
of rustling leaves.
Next మనం వీటిని ఈ డిజైన్ పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని కుంకుమ అప్లై చేసుకుంటే అదనేది చాలా సేపటి దాకా ఆ అమ్మవారి మొహం అనేది అలానే ఉంటుంది, ఊడిపోకుండా కుంకుమ రాలిపోకుండా ఆ ఆయిల్ అప్లై చేసాం కాబట్టి చాలాసేపు ఉంటుంది డిజైన్. సో నేను అందుకే ఒక చిన్న గిన్నెలో నూనె పోసుకొని అందులో కుంకుమ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం ముందుగానే యూజ్ చేసుకున్న ఇయర్ బడ్స్ తోనే మనం మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు కుంకుమ అనేది, కొత్త వాడాల్సిన అవసరం ఏం లేదు. సో అలా కొద్దిగా ఆయిల్లో కొంచెం కుంకుమ యాడ్ చేసుకొని ఆ ఇయర్ బడ్స్ తో మనం వేసుకున్న డిజైన్ పైన అప్లై చేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే బొట్టు పెట్టేస్తున్నా. ఇక్కడ కూడా మనం ఇయర్ బడ్స్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఆ కుంకుమ ఇక్కడ ముద్దలా ఇయర్ బడ్స్ కి పట్టేస్తుంది కాబట్టి ఇయర్ బడ్స్ అయితే చేంజ్ చేస్తూ ఉండాలి. మనం ఇంతకుముందు వాడిన ఇయర్ బడ్సే మళ్ళీ వాడాలి.
అలా నేనైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది డెకరేషన్ అనేది. కుండకి మొత్తం కుంకుమతో అయితే మళ్ళీ డ్రా చేసుకున్నా. ఇప్పుడు కుంకుమతో డ్రా చేసుకున్నాక చాలా నీట్గా అనిపిస్తుంది. ఆ మొహం అనేది, అమ్మవారి రూపం అనేది చాలా బాగా తెలుస్తుంది మనకైతే. ఇక్కడైతే ముక్కరికి నేనైతే చిన్న చిన్న చుక్కలు పెడుతున్నా, అది ముక్కరలా కనిపించాలని. ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇలాగైతే కుండ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాటిపైన మూతలకు కూడా నేనైతే పసుపుతోనే అలంకరించా. ఇంకో కుండకైతే సింపుల్ గా నేనైతే ఇలా సర్కిల్స్ అయితే పెట్టేసా. మా మమ్మీ అయితే ఆ నైవేద్యం అయితే అందులో పెట్టేసింది. నెక్స్ట్ అయితే ఇంకా బోనాలు అంటేనే మనకు గుర్తొచ్చేది నాన్ వెజ్ కాబట్టి మా మమ్మీ అయితే నాన్ వెజ్ అయితే రెడీ చేస్తుంది. ఇక్కడ చికెన్ అయితే ముందుగానే వండేస్తుంది. ఇలా యాపాకులు పెట్టేసి పైన దీపం పెట్టేసి మేమైతే రెడీ అయిపోయాం. మా కాలనీలో అయితే ఫస్ట్ టైం అయితే ఇలా ఆషాఢ బోనాలు చేసాము. ఇది ప్రతిసారి కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాం. ఇంకా ఊర్లోనైతే మేము చాలాసార్లు చేసుకున్నాం, కానీ మా కాలనీ ఫ్రెండ్స్ తో కలిసి చేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ సారి. ఇలా మా డాడీ వాళ్ళందరూ వైట్ పంచాలో రెడీ అయినారు. ఇంకా మేమైతే అందరం ట్రెడిషనల్ గా రెడీ అయ్యాము. ఆ రోజు చాలా ఎండ ఉంది. నేను ఎలా రెడీ అయినా అనేది ముందు రికార్డ్ చేయడం అయితే మర్చిపోయా. ఇక్కడైతే ఇంకా అందరం ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇంకా దేవుని గుడికి అయితే నడుచుకుంటూ వెళ్ళడమే.
ఇంకా అన్ని బోనాలు తీసుకొని అందరూ ఒక దగ్గరికి వచ్చేసాక గుడికి అయితే రీచ్ అవ్వడానికి అయితే వెళ్తున్నాము. ఆ రోజైతే మేము ఫస్ట్ టైం చేసినాం మా కాలనీలో. అందరైతే చాలా సంతోషంగా ఉన్నారు. మా మమ్మీ నేనైతే ఇక్కడ కెమెరాకి అయితే హాయ్ చెప్తున్నాము. వీళ్ళందరూ నా కాలనీ ఫ్రెండ్స్ అండి. మా డాడీ వాళ్ళు అయితే ముందు నడుస్తున్నారు, వెనకాలనైతే బోనాలు వస్తున్నాయి. ఆ రోజు చాలా ఎండున్నాయి, అందుకే అందరైతే చాలా ఫాస్ట్ గా గుడికి వెళ్ళడానికి అయితే చూస్తున్నారు. ఫైనల్ గానైతే పోచమ్మ దేవాలయంకి అయితే మనం చేరుకున్నాము. ఇది మా ఇంటి నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 2 కిలోమీటర్స్ అయితే అందరు నడుచుకుంటే వచ్చినారు. ఇక్కడికి వచ్చినాక చూసినాక తెలిసింది ఏంటంటే ఆ రోజు మా కాలనీతో పాటు చాలా కాలనీ వాళ్ళు కూడా ఆషాఢ బోనాలు అనేది చేసుకున్నారు. అసలు అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి అసలు వీలే లేకుండే ఆ రోజు. కాకపోతే మా మమ్మీ నేనైతే ఎలాగో అలాగో అమ్మవారి దగ్గరికి అయితే రీచ్ అయ్యి లోపలైతే మేము తీసుకొచ్చిన నైవేద్యం అయితే పెట్టేశాము. ఇక్కడ చూడండి, మా మమ్మీ నేనైతే లోపలికి వెళ్ళడానికి చాలా ట్రై చేస్తున్నాము. ఇంకా అక్కడ పెట్టడం కాదు, అక్కడ ఎంత ఫాస్ట్ గా పెట్టేస్తే అంత మనం బయటికి అయితే రావచ్చు. అలా నేనైతే కొంచెం కుంకుమ వేసినాను. మా మమ్మీ అయితే బొట్టు పెడుతుంది. మా అన్నయ్య అయితే ఇక్కడ విండో పక్కన నుంచి వీడియో తీస్తున్నారు. సో ఆ విండోలో నుంచే బొట్టు అయితే పెడుతుంది. నెక్స్ట్ అయితే మనం అమ్మవారికి అయితే ఇక్కడైతే గొర్రెనైతే తీసుకొచ్చారు. ఆ గొర్రె అయితే జడితిస్తుందా లేదా అనేది చూస్తున్నారు. అంటే అమ్మవారికి సంతోషమైందా మనం చేసే బోనాలు లేదా.
Dreams out of pity. Every heart beats a brand new song. Time feels right, but the world's not
ఇక్కడైతే అందరు చాలా మొక్కుతున్నారు. ఈ తెలంగాణ సైడ్ అయితే చాలా ఫేమస్ అండ్ అలాగే చాలా నమ్ముతారు కూడా. మీ సైడ్ కూడా ఇలా చేస్తారా? నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి.
In this city, we collide. Glass
final గానైతే అమ్మవారికి సంతోషం అయిందని తెలిసింది. నెక్స్ట్ అయితే మనంకైతే కోసేసి మటన్ వండేసుకొని తినడమే. మా మమ్మ అయితే రిటర్న్ వచ్చేసింది. నేనైతే రిటర్న్ లో అయితే మా అన్నయ్య బైక్ పైన వచ్చేసాను.
Soul stone stars light the reckless.
ఇలా వచ్చిన వారికి వాటర్ పోసి లోపలికి రమ్మనాలి. ఇలా అయితే నేను రెడీ అయ్యా ఆ రోజు. ఫస్ట్ చూపించడం అయితే నేనైతే షూట్ చేయలేదు. మంచిగా చేతి నిండా గాజులు వేసుకొని ఇలా రెడీ అయితే చాలా బాగుంటది. ఇంకా కొన్ని రీల్స్ చేసేసుకున్నాను నేను డ్రెస్ చేంజ్ చేసుకునే ముందు. ఆ రీల్స్ అయితే నా షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, చూడండి వెళ్ళి. నెక్స్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా మనం ఫుడ్ అయితే స్టార్ట్ చేయడమే. మా మమ్మీ అయితే ఆ రోజు చాలా స్పెషల్ చేసింది. మక్క గారెలు, పరమాన్నము, ఇంకా చికెన్ కర్రీ. ఈ దేవుడు అంటేనే నాన్ వెజ్ తినడమే. ఇంకా మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు. ఆ రోజైతే చాలా హడావిడిగా ఉంది. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి కొంచెం రిలాక్స్ అయ్యి తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. చికెన్ కర్రీ విత్ మక్క గారెలు అయితే తెలంగాణ సైడ్ అయితే చాలా ఫేమస్. ఫస్ట్ అయితే నేను పరమాన్నం అయితే దేవుని మొక్కేసుకొని తింటున్నాను. ఇదే అండి నేను చెప్పింది మక్క గారెలు విత్ చికెన్ కర్రీ. నాకైతే చాలా ఇష్టం అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకా ఆ రోజు గుడి దగ్గర ఎలా జరిగింది అని మాట్లాడుకుంటూ తినడం అయితే స్టార్ట్ చేసేసాము. ఆ రోజైతే నేను లోకల్ న్యూస్ ఛానల్లో కూడా మాట్లాడాను, అదైతే లాస్ట్లో వేస్తాను. Thank you for watching. Please subscribe to my channel Sravani Siddam Vlogs and bye bye.
అందరికీ నమస్కారం. మొదటిగా అందరికీ ఆషాఢం శుభాకాంక్షలు. మా కాలనీ సాలేనగర్ నుంచి, టీచర్స్ కాలనీ నుంచి వచ్చాము. మేము ఈసారి మొదటిసారి ఆషాఢ బోనాలు చేస్తున్నాం. ఇలా ప్రతిసారి చేయాలని మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.